లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్న మహిళలు ధైర్యంగా ముందుకు వచ్చి చట్టాలను ఉపయోగించుకొని న్యాయం పొందాలని వినుకొండ మున్సిపాలిటీ కార్యాలయ ఆవరణలో మహిళా ఉద్యోగులకు ప్రత్యేకంగా జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సులో మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్తో కలిసి పాల్గొన్న Vinukonda junior civil judge court న్యాయమూర్తి మిస్ మొహరం మహతి తెలిపారు. మహిళల కోసం, ముఖ్యంగా ఉద్యోగుల కోసం సుప్రీంకోర్టు చట్టాలను తెచ్చిందని, మహిళలు చట్టాలను ఉపయోగించుకొని న్యాయం పొందాలన్నారు.
మనకి లైంగిక వేధింపుల నిరోధక చట్టం అని ఒకటి ఉందన్నమాట. సో దాంట్లో మీకు ఏమైనా లైంగిక వేధింపులు జరిగితే మీరు ఏం చేయొచ్చు, అసలుకి లైంగిక వేధింపులు అంటే ఏంటి, మనం లైంగిక వేధింపు అనొచ్చా అనకూడదా, లైంగిక వేధింపు జరిగితే ఏం చేయాలి, అవన్నీ మాట్లాడడానికని ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టామండి. మనకి ఇష్టం లేకుండా మనల్ని ముట్టుకున్న ఆఫీసే అవ్వచ్చు, లేకపోతే మీరు ఆఫీస్కి వెళ్ళే బస్సే అవ్వచ్చు, లేకపోతే మీరు ఎవరైనా ఇంట్లో పనిచేస్తుంటే ఆ ఇల్లు అవ్వచ్చు, వాళ్ళు మిమ్మల్ని లైంగికంగా వేధిస్తుంటే గవర్నమెంట్ ఆఫీసా ప్రైవేట్ ఆఫీసా ఏదైనా సరే మిమ్మల్ని అసభ్యకరంగా పట్టుకోవడము ఆర్ మాట్లాడడము చేశారు, దాన్ని కూడా లైంగిక వేధింపు అని అంటారు. అనుభవిస్తే గనక ఏం చేయొచ్చు? సైలెంట్ గా ఉండాలా? మనం ఎవరికి చెప్పకూడదా? అమ్మో మా పరువు పోతుంది, మా కుటుంబం పరువు పోతుంది అనుకోవాలా? పరువు మనదెందుకు పోతుంది? చేసిన వాళ్ళది కదా, తప్పు మనది కాదు కదా. ప్లేసెస్ లో లైంగిక వేధింపులు జరిగితే మీరు ఏం చేయొచ్చు అంటే, ప్లేస్ లో అయితే మీకు లైంగిక వేధింపు జరిగిందో పాష్ కమిటీ అని దాంట్లోకి వెళ్ళి మీరు కంప్లైంట్ చేసుకోవాలి. లేదా మీకు వాళ్ళ మీద నమ్మకం లేదు, అసలు మిమ్మల్ని వేధించిందే మిమ్మల్ని ఉద్యోగంలో జాయిన్ చేసుకున్న ఆయన, మళ్ళీ ఆయన మీద మీరు ఎట్లా కంప్లైంట్ ఇస్తారు? కష్టం కదా. సో అప్పుడు ఏం చేయాలంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఒక కమిటీ ఆయన అపాయింట్ చేసి ఆయన ఒకళ్ళని అపాయింట్ చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. మీరు ఉండే ప్లేస్ లోనే మీరు కూర్చొని వర్క్ చేయలేరు కదా, ఇలా వేధించారు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయండి అని మీరు అడగొచ్చు అనమాట. ఎంక్వైరీ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు చివరికి ఫైండింగ్ ఇస్తారు, ఏమి తప్పు చేయలేదు. మీరు తప్పు చేయలేనప్పుడు నిర్భయంగా వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. అలాగే మాకు ఇక్కడ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఉంది, ఫ్రీ లీగల్ ఎయిడ్ అని ఇస్తాము, ఉచిత న్యాయ సలహా ఇస్తాం అనమాట. మీరు అక్కడికి వచ్చినా కానీ మా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఇక్కడే ఉంది, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఇంట్లో మీ మొబైల్ ఓపెన్ చేసి జస్ట్ ఆ she box లో కంప్లైంట్ ఫైల్ చేస్తే సరిపోతుంది. ఈ చట్టం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది అనమాట. Visakha versus state of Rajasthan అనే ఒక కేసులో సుప్రీంకోర్టు వారు ఇచ్చారనమాట. ఇలా పనిచేసే ప్లేసుల్లో మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు కూడా ఏదో ఒక చట్టం ఉండాలి అని లైంగిక వేధింపులు ఏమీ రాకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చారు 2015లో.